అధికారులు కూడా సహకరిస్తారు, ఆర్మీ వాళ్ళు కూడా సహకరిస్తారు. మీరు కనుక చూస్తే ఇక్కడ సమస్యలు ఏంటి ప్రధానంగా అంటే మంచినీటి సమస్య ప్రధానమైనటువంటి సమస్య, రోడ్ బ్లాకేజీ సమస్య, ఆర్మీతో ఉన్నటువంటి సమస్య ప్రధానమైనటువంటి సమస్య. ఒక 5-10 నిమిషాల్లో పోయేటటువంటి దారి ఒక అరగంట 40 నిమిషాలు గంటలు గంటలు జరిగేటటువంటి పరిస్థితి. సావకాశంగా సానుకూలంగా ఆర్మీ ఆఫీసర్తో మాట్లాడితే అది కూడా దాన్ని పరిష్కరించకపోవచ్చు. దాని తర్వాత సర్వీస్ ఛార్జెస్ బకాయిలు, దాని తర్వాత కేంద్రం బకాయిలు, ఇవన్నీ కూడా మనం డబుల్ ఇంజిన్ సర్కార్ భారతీయ జనతా పార్టీ కనుక ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ సమస్యలు పరిష్కరించి మన రాజేంద్ర గారు, ఈటల రాజేందర్ గారు ఎంపీగా ఉంటే తప్పకుండా ఆయన ఎంపీగా ఉండి మోదీ గారితో ప్రత్యేకమైన అపాయింట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, పిలిస్తే వెళ్ళిపోతారు. అంత యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఈటల రాజేందర్ గారికి యాక్సెస్ ఉంటే, ఎమ్మెల్యేకు యాక్సెస్ ఉంటే అర్థం ఏంటి? ప్రజలకు ప్రజల సమస్యకు డైరెక్ట్ గా యాక్సెస్ ఉంది అని అర్థం. సో ఆ యాక్సెస్ తో ఏం జరుగుతుంది? ప్రజల సమస్యలని సంబంధిత మంత్రులకు కానీ, ప్రధానమంత్రికి కానీ, అధికారులకు కానీ తీసుకుపోయేటటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా అది ప్రజలు అందరూ నమ్ముతున్నారు, అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈసారి భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించేటటువంటి అవకాశం సంపూర్ణంగా ఉంది. ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని అవతారాలు వేసినా ప్రజలు నిర్ణయించుకున్నారు భారతీయ జనతా పార్టీకే ఈసారి అసెంబ్లీలోను మరి కేంద్రంలో కూడా పట్టం కడతారని చెప్పేసి నేను విన్నవించుకుంటూ వాళ్ళ అందరినీ మీ అందరి ఆశీర్వాదంతో అత్యధిక మెజార్టీతో గెలిచి మీ సమస్యలకి నేను అసెంబ్లీలో గొంతునవుతాను, మరి రాజేంద్రకు సంపూర్తిగా నేను సహకరిస్తానని చెప్పేసి నేను ఈరోజు ప్రమాణం చేస్తూ మరి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
కొంచెం ఇంకా రైట్ రెడీయా?
నేను కొంచెం రైట్,
రెడీ అందరూ?
ఇంకా కొంచెం.
స్టార్ట్ అన్నా?
Okay,
start.
Secunderabad cantonment SC assembly నియోజకవర్గ స్థానానికి మే 13న జరగబో ఎన్నికల సందర్భంగా బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ నా సోదరులు డాక్టర్ వంశీ తిలక్ గారు ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషం ఉంది. అదే సమయంలో డాక్టర్ వంశీ తిలక్ గారి కుటుంబ నేపథ్యం, తల్లి టిఎన్ సదాలక్ష్మి గారు, తండ్రి టివి నారాయణ గారు. 30 ఏళ్ల క్రితం ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఎక్కడనో ప్రకాశం జిల్లాలో మొదలుపెట్టిన ఉద్యమం ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక బలమైన సామాజిక ఉద్యమంగానే కాకుండా దేశంలో ఒక బలమైన ఉద్యమంగా ఎంఆర్పిఎస్ ఎదిగింది, కొనసాగుతున్నది. ఈ ఎదుగుదలకు కారణం టిఎన్ సదాలక్ష్మి గారు అన్న మా అమ్మ, అంటే వంశీ తిలక్ గారి తల్లి, టి నారాయణ గారి ప్రోత్సాహం, సహకారం, అంటే వంశీ తిలక్ గారి తండ్రి. అంటే ఇవాళ డాక్టర్ వంశీ తిలక్ గారికి తల్లిదండ్రులు టిఎన్ సదాలక్ష్మి, నారాయణ గారు అయితే మా జాతికే వాళ్ళను ఒక తల్లిదండ్రులుగా మేము చూస్తాం. ఉద్యమాన్ని ప్రోత్సహించి, ఉద్యమాన్ని నడిపించి, నేను ఉద్యమాన్ని హైదరాబాద్ నగరంలో విస్తరిస్తున్న దశలో ఆ ఇంట్లో ఉండే, అమ్మగారి ఇంట్లో ఉండే, అంటే వంశీ తిలక్ గారి ఇంట్లో ఉండే ఉద్యమాన్ని విస్తరించడం జరిగింది. జాతి మొత్తం ఆ కుటుంబానికి రుణపడి ఉన్నది, సమాజం కూడా రుణపడి ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన ఉద్యమంగా కాదు, మొదటి తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమానికి నేతృత్వం వహించింది కూడా అమ్మగారు టిఎన్ సదాలక్ష్మి గారు. ఆనాడు ఎంతో శ్రమ, ఎన్నో త్యాగాలు చేసింది, జాతి కోసం, సమాజం కోసం పాటుపడ్డది. ఇట్లాంటి సమయంలో సోదరుడు డాక్టర్ వంశీ తిలక్ గారికి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం అంటేనే ఒక పోరాట యోధురాలి కుటుంబాన్ని గౌరవించడం, గుర్తించడం. అంతేకాకుండా నవంబర్ 11న జరిగిన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ టిఎన్ సదాలక్ష్మి గారి సేవలను గుర్తించుకున్నాడు, టివి నారాయణ గారి సేవలను గుర్తించుకున్నాడు. అంటే దేశ ప్రధానమంత్రే వంశీ తిలక్ గారి తల్లిదండ్రుల సేవలను గుర్తించి వారికి నివాళులర్పించిండంటే ఆ కుటుంబ త్యాగం ఏందో, సమాజానికి చేసిన సేవ ఏందో ఆయన మాటలోనే అర్థమైపోయింది. ఇట్లాంటి సమయంలో ఎంఆర్పిఎస్ బాధ్యతగా ఖచ్చితంగా టిఎన్ వంశీ తిలక్ గారి గెలుపు కోసం ఎంఆర్పిఎస్ సర్వశక్తులు ఒడ్డుతుంది. అంతేకాకుండా ఇవాళ ఇక్కడ కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉంది. అందులో నా సోదరుడు బలహీన వర్గాల నేత ఈటల రాజేందర్ అన్న గారికి ఇవాళ భారతీయ జనతా పార్టీ నిలబెట్టింది. ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఏ స్థాయిలో పాత్ర పోషించిండో, ఎన్ని అడ్డంకులు ఎన్ని అవరోధాలు ఎదుర్కొని ఉద్యమానికి నేతృత్వం వహించడం మనం చూశాం. చివరికి కేసీఆర్ గారి అహంకారంతో ఆయనను అవమానించి ఇబ్బంది పెట్టిన సందర్భంగా బీజేపీ హక్కున చేర్చుకొని ఆయనకు గౌరవమైన స్థానాన్ని నిలబెట్టుకుంటూ పోతున్నది. అంటే కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్న వాళ్లకు ఇవాళ ఎవరు కాపాడుకుంటున్నదంటే భారతీయ జనతా పార్టీ కాపాడుకుంటున్నట్టుగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అణగారిన వర్గాలను హక్కున చేర్చుకుంటున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ నేపథ్యంలో ఇక్కడ కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ వంశీ తిలక్ గారిని గెలిపిస్తే శాసనసభలో ఒక బలమైన పేద వర్గాల వాణ్ణి వినిపించడానికి, అదే సమయంలో కంటోన్మెంట్ అసెంబ్లీలో ఏ సమస్యలు అవుతున్నాయో సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయడానికి, తల్లి స్ఫూర్తితో పోరాటం చేయడానికి పెద్దలు గౌరవ నరేంద్ర మోడీ గారి మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయడానికి కారణమవుతుంది. ఈ నేపథ్యంలో
జిందాబాద్.
నమస్తే బాస్. బాస్ నమస్తే.
నామినేషన్ పేపర్స్ కారులోనే ఉంది, తీసుకొని రండి. కారుని తీసుకురండి ఇక్కడికి. 0999. నువ్వు కాల్ చేస్తున్నా, డ్రైవర్ని కాల్ చేయి అర్జెంటుగా. అందరం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఆ పేపర్ వస్తే లోపలికి వెళ్ళిపోతాం.